హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ ఉల్లంఘించే వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. స్పెషల్ డ్రైవ్స్ నిర్వహిస్తున్నారు. తాజాగా బంజారాహిల్స్లో నిర్వహించిన సాధారణ తనిఖీ ఓ ఆశ్చర్యకరమైన కేసు వెలుగులోకి వచ్చింది. సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ యాక్టివా స్కూటర్పై ప్రయాణిస్తున్న ఓ వ్యక్తిని ఆపిన ట్రాఫిక్ పోలీసులు వాహన నెంబర్ను సిస్టంలో చెక్ చేసి నోరెళ్లబెట్టారు. సింగరేణి కాలనీ సైదాబాద్కు చెందిన బి ఆనందరాజు అనే వ్యక్తి యాక్టివా స్కూటర్తో కేబీఆర్ పార్క్ చౌరస్తా దాటుతుండగా ట్రాఫిక్ పోలీసులు అతన్ని ఆపారు. ఆ సమయంలో అతడు హెల్మెట్ లేకుండా ఫోన్ మాట్లాడుతూ బైక్ నడుపుతున్నాడు. దీంతో పోలీసులు ఆ వాహనంపై నమోదైన చలాన్లను పరిశీలించగా ఒక్కసారిగా స్టన్ అయ్యారు. అతని బైక్పై మొత్తం 42 పెండింగ్ చలాన్లు ఉన్నాయి. పెండింగ్ ఫైన్ మొత్తం 16,665 రూపాయలుగా ఉంది. హెల్మెట్ లేకుండా బైక్ నడపడంతో 34 సార్లు అతనికి ఫైన్ పడింది. సెల్ ఫోన్ డ్రైవింగ్ 4 సార్లు చేస్తూ పోలీసుల కెమెరాలకు చిక్కాడు. రాంగ్ రూట్లో సైతం 4 సార్లు పట్టుబడ్డాడు. ఇదంతా చూసిన ట్రాఫిక్ సిబ్బంది కూడా ఆశ్చర్యపోయారు. చట్టపరంగా చలాన్లు క్లియర్ చేయాలని పోలీసులు కోరినప్పటికీ ఆనందరాజు చెల్లించబోనని స్పష్టంగా తెలిపాడు. దీంతో పోలీసులు వెంటనే అతని యాక్టివా స్కూటర్ను సీజ్ చేసి అతనిపై కేసు నమోదు చేశారు. సాధారణంగా చాలా మంది చలాన్లు పెండింగ్లోనూ ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోరు. కెమెరాలకు చిక్కినా లెక్క చేయరు. కానీ ఒకసారి చెక్ పోస్టులో వాహనం ఆగితే సీజ్ వరకు వస్తుందని పోలీసులు హెచ్చరిస్తున్నారు.